హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము పచ్చి కొబ్బరి పాలతో చికెన్ ఆలు కర్రీ చేసుకుందామా? అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా? నేను స్టవ్ మీద పాన్ పెట్టుకున్నానండి. పాన్ వేడెక్కింది. మనం ఆయిల్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ హోల్ మసాలా వేసుకుందామండి. అవి కొంచెం చిట్టపట్టలాడగానే ఒక రెండు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకో. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలానే పసుపు, అలా ఒక పచ్చిమిర్చి వేసుకుందాం. మంచి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు నాలుగు కరివేపాకు రెబ్బలు, అలానే మంచి వాష్ చేసి పెట్టుకున్న చికెను వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా చికెన్ ఒకసారి కలిపాక మనం ఒక రెండు ఆలు రెండు ఆలును కట్ చే క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇది కూడా ఒకసారి ఇలా చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు రెండు టీ స్పూన్ల కారం వేసుకుందాం. అలానే రుచికి సరిపడా సాల్ట్. ఇది ఒకసారి కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఆలోగా మనము కొబ్బరి పాలు రెడీ చేసుకుందాం. వావ్, ఒకసారి కలుపుకుందాం. చికెన్ అడుగంటకుండా సిమ్లో పెట్టినాం కదా, మంచిగా కుక్ అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాం. పర్ఫెక్ట్గా ఆలు కట్ చేస్తే అయిపోయింది. అంటే చికెన్ ముందు రోజే తీసుకుంటాం కాబట్టి టెండర్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ కొబ్బరి పాలు వేసుకుందాం. నేను కొబ్బరి మిక్సీలో వేసి మంచిగా ఫిల్టర్ చేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఏం వాటర్ వేయద్దు. ఇలానే ఒక్క రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొబ్బరి పాలతో చికెన్ ఆలు కర్రీ రెడీ. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.